అందరికీ నమస్కారం. ఈనాటి ధనుర్మాస పాసురంలో 27వ రోజు. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు పాసురంలో ఉన్న గొప్పదనాన్ని తెలుసుకుందాము. అందరికీ ఆండాళ్ తిరువడిగలే శరణం. ముందుగా పాసురం అయితే చదువుకుందామా? கூடாரே வெல்லும் சீர்கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம்பெரும் சம்மானம் நாடும் புகழும் பரிசினல் நன்றாக சூடகமே தோள்பளையே தோடே செவிப்போவே பாடகமே என்றே பல்கனி யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னை பால் சோறு முடன்வயிர் பெய்து முழங்கை வழிவார కూడియిరుందు కుడిందేలో రంబావాయ్. ఏం చెప్తున్నారు గోపికలందరూ కలిసి? నిన్ను ఆశ్రయించిన వారిని, నువ్వు శరణన్న వారిని నిన్ను వదలవు కదా, వాళ్ళు ఉత్తేజితులు చేసి విజయం సాధిస్తావు కదా. అటువంటి ధీమంతుడు గోవిందా నువ్వు. నిన్ను స్తుతించి నీ నుండి పరా అనే వాద్యాన్ని మేము సాధించుకోవాలి. అంటే మా కోరికలన్నీ అనుగ్రహం అయిపోయి మేము మీ పాత్రలు అయిపోవాలి. మేము మీ మనుషులని గొప్పదనం లోకమంతా పొగడాలి. మా యొక్క గొప్పదనం లోకులకి తెలియాలి. మేము ఎందు ఆశ్రమం సన్మానములు అందరూ తెలుసుకోవాలి. అలాంటి రూపాలను మాకు ప్రకాశించు. మా యొక్క రూపం ప్రకాశవంతంగా మారాలి. మేము తేజోమయంగా మారాలి. ఇంకా మా జీవితం అంతా కూడా విరాజులతో ఉండాలి. అటువంటి మాకు భూషణాలు కావాలి. భూషణాలు అంటే ఆభరణాలు. ఇంకా ముంజేతులకి కంకణాలు కావాలి అడుగుతున్నారు. ఇంకా భుజమును అలంకరించుకుంటకు భుజకీర్తులు కావాలి. దండలు, పూదండలు మెడలో వేసుకోవడానికి, అందంగా అలంకరించుకోవడానికి కావాలి. నువ్వు అవన్నీ కూడా నువ్వు అనుగ్రహిస్తే మేము చక్కగా ధరిస్తాము. మాకు సన్మానం పొందాలి. వీటన్నిటికీ కూడా మేము ధరించి ఆపై మేలిమి చీరలు కట్టుకోవాలి. అంటే దగదగా మెరిసే మంచి చీరలు కట్టుకోవాలి మేము. ఆపై చీరాన్నము ముదుగుర చీరాన్నం లోపల పెడితే మునిగితే మన చెయ్యి అంతా కూడా మోచేతులు అన్నంలో బెల్లం పొంగల్ చేస్తాం కదా, దాంట్లో లేకుంటే పాయసం, తీపి పాయసం చేస్తాం కదా, ఆ అన్నంలో మేము చేయి పెడితే మాకు ఆ దాంట్లో పోసిన నెయ్యి ఇలా ముంచితే ఇలా కారాలి. అంటే మోచేతుల వరకు ఆ నెయ్యి కారాలి. అంతటి నెయ్యి పోసిన కమ్మని తీయటి ప్రసాదం, ఆ పరమాన్నాన్ని మేము నీతో కలిసి భుజించాలి. ఆ భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని చెప్పి కోరుతున్నారు. అట్లయితే కానీ మా వ్రతం పూర్తి కాదు. మీతో కలిసి మేము ఏమేమి చేయాలి? మా యొక్క పేరు ప్రజలందరూ చెప్పుకోవాలి. లోకం విరాజిల్లాలి. లోకమంతా మా పేరు చెప్పుకోవాలి. మా గొప్ప తెలియాలి. అటువంటప్పుడు మాత్రమే మాకు సంతోషంగా ఉంటుంది. ఇంకా మేము ప్రకాశవంతంగా, తేజోవంతంగా, అందంగా కావాలి. దానికి మాకు భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. ఇంకా భుజాలను అలంకరించుకుటకు భుజకీర్తులు కావాలి. ఇంకా దండలు, తోడవలు, పెద్ద పూదండలు కావాలి. ఇవన్నీ కూడా నువ్వు అనుగ్రహిస్తే అవి మేము ధరించాలి. మాకు ఆ భాగ్యం ఇవ్వు. మేము సన్మానం పొందాలి. వీటన్నిటిని ధరించి మేలిమి చీరలు అంటే ఉన్నట్లోనే ఉండి గొప్ప చీరలు కట్టుకోవాలి మేము.
ఇంకా అవన్నీ కట్టుకుని అటు పిమ్మట క్షీరాన్నం అంటే పాలతో వండిన తీపి ప్రసాదం, ఆ క్షీరాన్నాన్ని వండి దాంట్లో నెయ్యి పోస్తే, ఆ అన్నంలో మేము చేతులు ముంచితే దాంట్లో పోసిన నెయ్యి మా మోచేతులకు కారుతూ ఉంటే ఆ ఆనందంతో తింటూ నీతో కలిసి భుజించే భాగ్యం మాకు ఇవ్వు స్వామి అని చెప్పి గోపికలు ఆ కృష్ణ పరమాత్మనైతే కోరుతున్నారనమాట. ఇదే మా కోరిక, అట్లా చేస్తే కానీ మా వ్రతము పూర్తి కాదు, మా కోసం అనుగ్రహించు, మేము నీతో కలిసి వ్రతాన్ని పూర్తి చేయాలి, మేము ఇలా చేస్తేనే మా వ్రతం పూర్తి అవుతుందని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకొకసారి పాసురం చదువుకుందామా? கூடாரே வெல்லும் சீர்கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெறும் சம்மானம் நாடு புகழும் பரிசினல் நன்றாக சூடகமே தோடே தோள்வளைய தோடே செவிப்பூவே பாடகமே என்றடைய பல்கனி யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னே பால் சோறு மூனனை பேதும் முழங்கை வைவார కూడియిరుందు కుళిందేలో రంబావాయ్. ఇదండి, ఎంత చక్కగా చెప్తున్నారు కదా వాళ్ళు. అంతా అయిపోయింది స్వామి దగ్గర. ఇంకా వాళ్ళకి కావాల్సిన అందచందాలు, గొప్పలు వీటన్నింటినీ కూడా చెప్పుకొని మురిసిపోతున్నారు. ఇవన్నీ మాకు ప్రసాదించు స్వామి అని చెప్పి అడుగుతున్నారనమాట. రేపటి రోజున ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఇంకొక పాసురంలో రేపు కలుసుకుందాం. శుభం భూయాత్.